సో డియర్ ఫ్రెండ్స్, అందరికీ మన ఛానల్కి స్వాగతం. సో ఈరోజు ఈ వీడియోలో కూడా మనం కార్ల్ రోజర్స్ అనుభవపూర్వక అభ్యసనం, Carl Rogers theory of experiential learning అనేది మనం టాపిక్ తీసుకోబోతున్నాం. వికాస సిద్ధాంతాల లోపల మనందరికీ తెలిసిందే, ఈ యొక్క పిఐ క్లాసెస్ డిఎస్సి లోపల పిఐ క్లాసెస్లో చైల్డ్ డెవలప్మెంట్ అండ్ లెర్నింగ్లో భాగంగా అందులో కూడా మనందరికీ తెలిసిందే సైకాలజికల్లీ మినిమం మనం ఎందుకంటే four to six questions expect చేస్తున్నాం. టోటల్ సైకాలజీ చైల్డ్ డెవలప్మెంట్ దానిలో ఓ మనం ఒక minimum four to six bits అనేటివి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సో ఇందులో ఏదైనా కూడా ఇది ఈ టాపిక్స్ ఏంటంటే సిడిపి లోపల అంటే టెట్ పేపర్ వన్ పేపర్ టూకు చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ లోపల కూడా చాలా ఇంపార్టెంట్. ఈ యొక్క వికాస్ సిద్ధాంతాలనే విషయం మీకు తెలిసిందే. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లు కూడా చాలా ముఖ్యం. సో టాపిక్లోకి వెళ్ళే ముందు మిత్రులందరికీ విజ్ఞప్తి, ఎవరైనా కనుక మన ఛానల్కు ఇప్పుడే కనుక ఉన్నట్టయితే, ఇప్పుడే ఈ వీడియో చూస్తున్నట్టయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని వేడుకుంటూ సో టాపిక్లోకి ఎంటర్ అవుతున్నాం. సో ఈరోజు ఈ యొక్క కార్ల్ రోజర్స్ అనుభవపూర్వక అభ్యసనం, Carl Rogers theory of experiential learning. ఇందులో కూడా ఈ కార్ల్ రోజర్స్ గురించి మనం ఎక్కడ జనరల్గా వస్తుందంటే కౌన్సిలింగ్ టాపిక్, కౌన్సిలింగ్ ఏదైతే ఉంటుందో గైడెన్స్ అండ్ కౌన్సిలింగ్లో కార్ల్ రోజర్స్కు చాలా మంచి పేరు ఉన్నది వారికి. ముఖ్యంగా వారు రూపొందించిన కౌన్సిలింగ్ ఏంటంటే non directive type of counselling. అంటే జస్ట్ మనకు ఐడియా ఉండాలి, ఎక్కడైనా మనకు సహాయపడుతుంది. అంటే దీన్ని ఏమంటారంటే client centred client centred counselling లేదా కౌన్సిలింగ్ రకం లేదా సహాయార్థి కేంద్రక కౌన్సిలింగ్ అని అంటారు. సో అందులో వారు డెవలప్ చేసిన ఒక కొత్త కౌన్సిలింగ్ విధానం అంటే అందులో కొన్ని అనుభవాల నుంచెల్లే వారు ఏం చేస్తారంటే ఈ యొక్క అనుభవపూర్వక అభ్యసన సిద్ధాంతాన్ని రూపొందించడం అనేది జరిగింది. సో ఏదైనా వీరు రాసిన పుస్తకం ఇంపార్టెంట్ బుక్ ఏంటంటే freedom to learn for eighties అనే పుస్తకాన్ని వీరు రాయడం అనేది జరిగింది. వీరు రాసిన బుక్ ఏంటిది అంటే freedom to learn for eighties అనే బుక్ను రాశారు. అంటే వీరి గురించి కొంత బ్యాక్డ్రాప్ మనకు ముఖ్యంగా కౌన్సిల్లో మంచి పేరుంది కార్ల్ రోజర్స్. ఏదంటే మామూలుగా non directive type of counselling అంటారు, అదేవిధంగా క్లయింటీ సెంటర్డ్ కౌన్సిలింగ్ అంటారు. ఇది వీరికి ఈ కార్ల్ రోజర్స్ గురించి మనకు వారి గురించి ఇంకా అక్కడ ఎక్కువగా వివరంగా వారి యొక్క ప్రాముఖ్యాన్ని తెలుసుకోవడం అనేది జరుగుతుంది. వారి యొక్క ప్రాముఖ్యత అక్కడ కౌన్సిల్లో చాలా మంచి పేరు ఉంది వారికి. ఏదైనా ఇక్కడ అభ్యసనం వీరి ప్రకారం ఏంటి అంటే ఈ టాపిక్లో మనం తీసుకున్నట్టయితే వీరి ప్రకారం అభ్యసనం ఈ యొక్క మొత్తం టాపిక్ను మొత్తం ఫోర్గా ఫైవ్గా తీసుకున్నాం. ఒకటి ఈ ఇంతకుముందు చెప్పుకున్న ఇంట్రొడక్షన్, అదేవిధంగా రెండవది అభ్యసనము రకాలు ఎన్ని రకాలు చెప్పారు, అదేవిధంగా ప్రిన్సిపల్స్ అండ్ మెరిట్స్, తర్వాత దానిలో ఇన్వాల్వ్ అయిన అంశం ఏంది, రోల్ ఆఫ్ టీచర్ ఏంది అనేది ఇందులో తెలుసుకుంటాం. సో ఇంతకుముందు చెప్పినట్టు ఫస్ట్ ఏంటంటే వీరు రూపొందించింది non directive type of counselling. దీన్నే client centred couns or counselee centred type of counselling అంటారు.
ఇక అభ్యసనం వీరి ప్రకారం అభ్యసనం ఏంటంటే రెండు రకాలు. ఒకటి ఏమంటారంటే సంజ్ఞానాత్మక అభ్యసనం, కాగ్నిటివ్ లెర్నింగ్, లేదా దీన్ని ఏమంటారంటే అర్ధరహిత అభ్యసనం అని చెప్పారు, మీనింగ్లెస్ లెర్నింగ్ అంటున్నారు. అదేంటో చూద్దాం వివరంగా. రెండవది తీసుకుంటే అనుభవపూర్వక అభ్యసనం, ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్. ఏ సిద్ధాంతం ఏదైతే ఉందో దాన్ని ఏమన్నారంటే అర్థవంతమైన అభ్యసనం లేదా మీనింగ్ఫుల్ లెర్నింగ్ అని పేర్కోవడం అనేది జరిగేది. సో ఈ రెండు కాంట్రాస్ట్ కనుక అయినట్టయితే సులభంగా అర్థమవుతుంది వారు చెప్పిన బేసిక్ ప్రిన్సిపల్స్ ఏందో. సో ఫస్ట్ చూద్దాం వీరు చెప్పింది ఏంటంటే అభ్యసనం, వీరి ప్రకారం అభ్యసనం రెండు రకాలు. ఒకటి సంజ్ఞానాత్మక అభ్యసనం లేదా కాగ్నిటివ్ లెర్నింగ్ అంటారు. వీరి ప్రకారం ఇది ఏంటంటే అర్ధరహిత అభ్యసనం, meaningless learning. Example learning mathematical formula. For example మేము ఎయిత్ నైన్త్లో నేర్చుకున్నాం. ఏది ఇది A A plus B whole square algebra, A square plus B square plus two A B. ఇప్పటికే గుర్తుంది, దాని అర్థం అనేది నాకు తెలియదు, హానెస్ట్గా తెలియదు, ఇప్పటికి కూడా తెలియదు. మ్యాథమెటిక్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి తెలుస్తుండొచ్చు, బట్ నాకు తెలియదు. మరి ఇలా నేర్చుకోవడం ఇది ఏం, దీన్ని ఏమంటామంటే అర్ధరహిత అభ్యసనం, అర్థవంతమైన అభ్యసనం కాదు. అదేవిధంగా మ్యాథమెటిక్స్ టేబుల్స్ కావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ పిల్లలకు అంటే కొన్ని కొన్ని సందర్భాలు మన మన వాళ్ళు ఏం చెప్తారంటే number concept one two three four అని చెప్తుంటారు. చిన్నప్పుడు మేమైతే అలాగా నేర్చుకున్నాం, ఒకటి రెండు మూడు ఈ అంకెలు పెట్టించి దిద్దించేవాళ్ళం, మేము ఆ రకంగానే నేర్చుకున్నాము. దాన్ని ఏమంటారంటే అర్ధరహితమైన అభ్యసనం. ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్ కూడా ఏ బి సి డి లేదా తెలుగు ఆల్ఫాబెట్స్ అ ఆ ఇ. సో దాన్ని ఏమంటున్నారంటే వీరు మామూలుగా అర్ధరహితమైన అభ్యసనం, మీనింగ్లెస్ లెర్నింగ్ అని చెప్తున్నారు. అదేవిధంగా హిస్టారికల్ డేట్స్ అండ్ ఈవెంట్స్ జనరల్గా మనం తెలుసుకుంటాం, బట్టి బట్టి తెలుసుకోవడము చేయడము చేస్తాం దాన్ని. ఇక రెండవ దానికి వచ్చినట్టయితే అదేవిధంగా చూడండి, మనం సైన్స్లో preparation of oxygen in lecture method కావచ్చు, బుక్ చదివి నేర్చుకుంటాం ఆక్సిజన్ ఎట్లా తయారు చేయాలి ప్రయోగశాల లోపల అని మనకు సిక్స్త్ సెవెంత్ ఎయిత్లో మనకు ఉన్నది, మనకు సిలబస్లో కూడా ఉంది. ఏదైనా ఈ విధంగా లెక్చర్ మెథడ్లో చెప్పడం అనేది, లెక్చర్ మెథడ్లో నేర్చుకోవడం లేదా పుస్తకం చదివి నేర్చుకోవడం అనుకోవచ్చు ఫర్ ఎగ్జాంపుల్. దాన్ని ఏమంటారంటే ఇది బెస్ట్ ఎగ్జాంపుల్స్ ఏంటంటే అర్ధరహిత అభ్యసనం లేదా సంజ్ఞానాత్మక అభ్యసనానికి ఎగ్జాంపుల్, కాగ్నిటివ్ లెర్నింగ్కు సంకు ఎగ్జాంపుల్. ఇక రెండవది ఏంటంటే అనుభవపూర్వక అభ్యసనం, ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్. ఇండ్లకెళ్ళి వీరు డెవలప్ చేసిన థియరీ ఏదైతే ఉందో అది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఏమని చెప్తున్నారు దీన్నే వీరు అర్థవంతమైన అభ్యసనం అని అంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కార్ రిపేరింగ్ ఎలా చేయాలనేది తెలుసుకోవడం ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ వెహికల్ టైర్ మారుస్తుంటాం, నేర్చుకోవడం, లెర్నింగ్ ఏదో ఒకటి నేర్చు నేర్చుకుంటామా. వెహికల్ డ్రైవింగ్ నేర్చుకోవడం, సైకిల్ తొక్కడం నేర్చుకోవడం, ఫర్ ఎగ్జాంపుల్ కుకింగ్ నేర్చుకోవడం లెర్నింగ్ కదా. దాన్ని ఏమంటున్నాడంటే అర్థవంతమైన అభ్యసనం, మీనింగ్ఫుల్ లెర్నింగ్ అంటారు. ఎగ్జాంపుల్ ఇక్కడ పైన తీసుకున్నాం కదా, ఆక్సిజన్ తయారు చేసే విధానాన్ని మనం ల్యాబ్లో ప్రయోగం చేసి నేర్చుకుంటున్నాం.
రెండు రకాల నేర్చుకోవచ్చు. ఒకటి లెక్చర్ మోడ్లో నేర్చుకోవచ్చు, దాన్ని ప్రయోగశాలలో కూడా ప్రయోగం చేసి మనం ఏంటంటే ప్రిపరేషన్ ఆఫ్ ఆక్సిజన్ తెలుసుకోవచ్చు. వారు దేన్ని ఏమంటున్నారంటే ఇది అర్థవంతమైన అభ్యసనం అంటారు, మీనింగ్ఫుల్ లెర్నింగ్ అంటారు. మీనింగ్ఫుల్ లెర్నింగ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది లర్నర్డ్ సెంటర్డ్, అంటే ఏదైతే అభ్యాస కేంద్రీకృత అభ్యసన పద్ధతిగా, అభ్యసన విధానంగా చెప్పుకోవచ్చు మనం. అదే రకంగా నెక్స్ట్ ఎగ్జాంపుల్ తీసుకుందాం, టీచింగ్ ప్రాక్టీస్. మనం బీఎడ్లో కానీ డిఎడ్లో కానీ టీపీ టీచింగ్ ప్రాక్టీస్లో ఎలా బోధించాలో పిల్లలకు మనం లెసన్ ప్లాన్ రాసుకుంటాం, టీఎల్ఎం గురించి నేర్చుకుంటాం, బోధనా లక్ష్యాల గురించి నేర్చుకుంటాం. కానీ అన్నీ ఎక్కడ అప్లికేబుల్ అవుతాయి అంటే మనం క్లాస్ రూమ్లో ఎప్పుడైతే ఫార్టీ ఫైవ్ మినిట్స్ టీచ్ చేస్తామో అక్కడ అన్నీ ఉపయోగపడతాయి మనకు. లెసన్ ప్లాన్ రాసుకొని దాని ప్రకారంగా మనం ఆబ్జెక్టివ్ను పిల్లలు సాధించడానికి ఆ ఫార్టీ ఫైవ్ మినిట్స్ మనం లెసన్ ప్లాన్ తయారు చేసుకుంటాం, టీఎల్ఎం తీసుకెళ్తాం, యాక్టివిటీస్ చేయిస్తాం, మళ్ళీ మనం మూల్యాంకనం కూడా చేస్తాం. సో ఇక్కడ టీచింగ్ ప్రాక్టీస్ అయితే డిఎడ్ బిఎడ్లో మనం చేస్తున్నామో అది ఒక రకంగా అర్థవంతమైన అభ్యసనంగా పేర్కోవచ్చు. అంటే ప్రాక్టికల్గా మనం తీసుకున్న నాలెడ్జ్ని ఏదైతే ఉందో థెరటికల్ నాలెడ్జ్ను ఇక్కడ ప్రాక్టికల్గా అప్లై చేసుకోవడం అనేది జరుగుతుంది. మోటివేషన్ ఉంది, లాస్ ఉన్నాయి, థియరీస్ ఆఫ్ లెర్నింగ్ ఉంది. థార్నడైక్ ఏవైతే లాస్ ఆఫ్ లెర్నింగ్ ఉన్నాయి, law of readiness, law of exercise, law of effect అనేవి మనకు చూస్తుంటాం మనం, అవునా కాదా? ఈ రకంగా మనకు మనం తీసుకున్నట్టయితే థార్నడైక్ మామూలుగా లాస్, థార్నడైక్ మనం లెర్నింగ్ లాస్ చూస్తాం. ఏదైనా క్లాస్ రూమ్లో ఏవైతే మనం అప్లై చేస్తున్నామో ఆ అప్లికేషన్ అనేది అనుభవం అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఈ విధంగా టీచింగ్ ప్రాక్టీస్లో పొందే అనుభవాలు ఏవైతే ఉంటాయో మంచి టీచర్గా రాణించడానికి మనకు సహాయపడుతున్న విషయం మనకు తెలిసింది. ఈ విధంగా ఏదైనా దీన్ని ఏమంటున్నాడంటే ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్, లేదా పిల్లల్ని మనం ఏం చేస్తాం, సోషల్ స్టడీ బోధిస్తాం. వాళ్ళని పోస్ట్ ఆఫీస్ కావచ్చు, లేదా బ్యాంక్ కావచ్చు, గ్రామ పంచాయతీ కావచ్చు, లేదా రకరకాల ఫీల్డ్ ట్రిప్స్ తీసుకెళ్తాం. అంటే వాళ్ళు అనుభవపూర్వకంగా అనుభవాల ద్వారా పొందుతారు మనకు. ఫర్ ఎగ్జాంపుల్ బేకరీకి తీసుకెళ్తున్నాం, ఎట్లా బన్ ఎట్లా తయారు చేస్తారనే విషయాన్ని తెలుసుకోవడానికి బేకరీకి తీసుకెళ్తున్నాం. లేదా డైరీ ఫామ్ తీసుకెళ్తున్నాం, పాలను ఎట్లా నిల్వ ఉంచుతారు, నిల్వ ఉంచడానికి ఏమేం చేస్తారనే విషయాన్ని పిల్లవాడిని ఫీల్డ్ ట్రిప్ తీసుకెళ్తాం. వాళ్ళ అనుభవపూర్వకంగా విషయాన్ని నేర్చుకోవడం అనేది జరుగుతుంది. దీన్ని మనం ఏమనొచ్చు అంటే ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్గా పేర్కోవచ్చు. అదేవిధంగా స్కూల్ గార్డెన్ నిర్వహించడం, పిల్లల గార్డెనింగ్ లేదా మామూలుగా ఫ్లవర్ గార్డెనింగ్ పిల్లలకు చేస్తాం, గ్రూప్స్ చేస్తాం. కొందరిని మామూలుగా ఫ్లవర్ గార్డెన్, వెజిటబుల్ గార్డెన్ను పెంచుతాం పిల్లల చేత. సో వాళ్ళకి అనుభవం ద్వారా నేర్చుకుంటారు, ప్రాజెక్ట్ వర్క్లో ఇస్తుంటాం మనం. అదే రకంగా తీసుకున్నట్టయితే చిన్న లెవెల్ కాన్సెప్ట్ ఇప్పుడు వన్ టూ త్రీ ఇక్కడ మనం నేర్చుతున్నాం, వన్ టూ త్రీ ఫోర్ అని నేర్పుతున్నాం, లేదా ఏబిసిడి నేర్పుతున్నాం. ఇవి ఏంటంటే మీనింగ్లెస్ లెర్నింగ్, ఇది సంజ్ఞానాత్మక అభ్యసనమే. బట్ దీన్ని ఏమంటున్నారంటే అర్ధరహిత అభ్యసనం అంటారు. అట్లా కాకుండా నెంబర్ కాన్సెప్ట్ డెవలప్ చేస్తాం. ఇది one ball, two balls, three balls. So ఇక్కడ బాల్స్ చెప్తున్నారు వన్ టూ త్రీ. ఇక్కడ దీన్ని ఏమంటారంటే మీనింగ్ఫుల్ అనేది అనేది అర్థవంతం అవుతుంది.
మరి దీని యొక్క ఎఫెక్ట్ ఏంటిది? ఈ రకంగా అర్థవంతమైతే దీనిలో ఉన్న ప్రిన్సిపల్స్, మెరిట్స్ ఏమని చెప్పబడుతుంది అంటే ఇక్కడ యాక్టివిటీస్ ద్వారా బోధిస్తాం. అనుభవాలు ఏవైతే ఉంటాయో అనుభవాలు, స్వీయ అనుభవాలు అనేటివి పొందుతాడు. పిల్లవాడిలో ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. పిల్లవాడి యొక్క గోల్స్ రీచ్ కావడానికి సహాయపడుతుంది. మమ్మల్ని లెర్నింగ్ అనేది ఎందుకోసం చెప్తారంటే పిల్లవాడు ప్రాపర్గా గ్రోత్ అండ్ డెవలప్మెంట్కి లెర్నింగ్ అనేది ప్రాణం, వికాసానికి మూలమే మనందరికీ తెలిసిందే. ఏది అంటే లెర్నింగ్. అందులో అభ్యస అభ్యసన అంటే ఏదైతే ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ ఏదైతే ఉందో పిల్లవాడి యొక్క గోల్, స్టూడెంట్స్ గోల్ రీచ్ కావడంలో అత్యంత కీలకమని చెప్తున్నారు. అది రీచ్ కావడానికి తోడ్పడాలి. పిల్లవాడి యొక్క గమ్యాలను, లక్ష్యాలను చేరడం లోపల ఈ యొక్క అనుభవాలు, ఎక్స్పీరియన్సెస్ ఏవైతే ఉంటాయో ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ అనేది తోడ్పడుతుంది, తోడ్పడేట్టుగా ఉండాలి. సో ఈ విధంగా ఎట్లా ఉంటుందంటే యాక్టివిటీస్ ద్వారా, అదేవిధంగా యాక్టివ్ పార్టిసిపేషన్ ఉంటుంది. ఈ యొక్క ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్లో ప్రయోగశాలలో ఎవరు ప్రయోగం చేస్తాం, మనమే చేస్తాం. ఫీల్డ్ ట్రిప్లో ఎవరు అబ్జర్వేషన్ చేస్తారో మనమే అబ్జర్వేషన్ చేస్తాం. డిస్కషన్లో ఎవరు పార్టిసిపేట్ చేస్తాం, మనమే పార్టిసిపేట్ చేస్తాం. ఏదైనా ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే అనుభవాత, ఇప్పుడు టీపీ ఉంది, టీచింగ్ ప్రాక్టీస్లో ఎవరు టీచ్ చేస్తాం, మనమే టీచ్ చేస్తాం. మనమే బోధనను మామూలుగా చేస్తాం, ప్లాన్ ప్రకారంగా బోధిస్తాం. సో ఇందులో యాక్టివ్ పార్టిసిపేషన్, లర్నరే యాక్టివ్గా పార్టిసిపేట్ కావడం అనేది జరుగుతుంది. ఇందులో active participation of the learner. అదేవిధంగా ఇట్లా యాక్టివిటీస్ ద్వారా, అదేవిధంగా మీనింగ్ఫుల్ లెర్నింగ్ ఉంటుంది, అర్థవంతంగా ఉంటుంది, మీనింగ్ఫుల్ లెర్నింగ్ అనుకు దారితీస్తుంది. అదేవిధంగా సెల్ఫ్ మోటివేషన్ టు లెర్నర్. మనం టీచింగ్ ప్రాక్టీస్ అప్పుడు మనం లెసన్స్ చెప్తుంటాం, ట్వంటీ టు ఫార్టీ లెసన్స్. ఎందుకోసం మనకేంది అంటే సెల్ఫ్ మోటివేషన్, మనం బెస్ట్ టీచర్గా రాణించాలి లేదా స్కిల్స్ నేర్చుకోవాలన్న తపన ఆరాటం మనలో ఉంటుంది. సో ఆ విధంగా మనం గమ్యాన్ని చేరడం లోపల ఇది చాలా ఇంపార్టెంట్. సెల్ఫ్ మోటివేషన్ అనేది ఇందులో ఎమిడి ఉంటుంది. అదేవిధంగా సెల్ఫ్ ఎవాల్యుయేషన్, డ్రైవింగే నేర్చుకుంటున్నాం మనం, ఏ మేరకు నేర్చుకుంటున్నాం, ఎంతకు నేర్చుకుంటున్నాం, అదేంది అంటే అనుభవపూర్వక అభ్యసనం. అది ఈ రకంగా సెల్ఫ్ ఎవాల్యుయేషన్ ఏ మేరకు వచ్చింది తెలుసుకుంటాం మనకు. ఎవ్రీ టీచింగ్ లెసన్ చెప్పిన తర్వాత మనకు మనమే మూల్యాంకనం చేసుకుంటాం, లేదా కో ట్రైనీస్ మూల్యాంకనం చేస్తుంటారు. ఆహా, ఇంకెక్కడ డెవలప్ కావాలి, ఇంకే ఏరియాల. మైక్రో టీచింగ్ కూడా మనం చూస్తుంటాం. మామూలు ఒక స్కిల్ ఏదైనా ఒకటి మోటివేషన్ కావచ్చు, లేదా ప్రజెంటేషన్ కావచ్చు, లేదా మూల్యాంకనం కావచ్చు. సో ఏదో ఒక దాన్ని తీసుకొని మనం ఒక ఫైవ్ టు టెన్ మన కో ట్రైనీస్ ద్వారానే, కో ట్రైనీస్ తోటే ఒక ప్లాన్ తీసుకు మనం ప్లాన్ చేసుకొని కో ట్రైనీస్ చెప్తుంటాం మనం. సో మళ్ళీ వాళ్ళు వింటారు, ఇంతే లక్ష్యం, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్సే చెప్తాం. మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారు, మనం వింటాం, మళ్ళీ రీఫీడ్బ్యాక్, మళ్ళీ ఇక్కడ అట్లా ఆ స్కిల్ నైపుణ్యం డెవలప్ అయ్యే వరకు రెండుసార్లు మూడు సార్లు మనం ఆ యొక్క మైక్రో టీచింగ్ అనేది లో ప్రాక్టీస్ చేయడం అనేది జరుగుతుంది. ఈ రకంగా తీసుకున్నట్టయితే ఏంటంటే సెల్ఫ్ ఎవాల్యుయేషన్, మనకు మనం కూడా ఎవాల్యుయేట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. అదే రకంగా తీసుకున్నట్టయితే ఇందులో కూడా ఉన్న మెరిట్స్ ఏంది అని చెప్పబడుతుందంటే ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్లో more senses, more sense organs అంటే చేయడం ఉంటుంది కదా, మోర్ సెన్స్ చూ చూస్తాము, వింటాము, మాట్లాడతాము, సెన్స్ ఆర్గాన్స్ చేయడం ద్వారా కైనెస్థెటిక్ మెమరీ అంటారు మనకు. అదేవిధంగా విజువల్ మెమరీ ఉంటుంది చూడడం ద్వారా కదా. ఈ విధంగా more than more than one sense అనేది ఇందులో ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఇది చైల్డ్ సెంటర్డ్ బోధనా పద్ధతి, స్టూడెంట్ సెంటర్డ్ బోధనా పద్ధతి. అదే రకంగా తీసుకున్నట్టయితే ఇందులో కూడా కనుక తీసుకున్నట్టయితే ఇముడు ఉన్న అంశాలు ఇండివిజువల్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఉంటుంది. స్టూడెంట్ ఎవరైతే నేర్చుకుంటారో అభ్యాసకుల ఇన్వాల్వ్మెంట్ అనేది ఉంటుంది. రెండవది సెల్ఫ్ ఇనిషియేటివ్, మనమే ఇనిషియేటివ్ తీసుకుంటాం. అది చేర్చుకోవడంలో అదొక సూత్రం అనేది అందులో ఏముంది. పరివ్యాప్తి స్కోప్, అదేవిధంగా మన వైఖరులు మార్చడంలో, అభ్యాసకుడి వైఖరులు మార్చడంలో, మూర్తిమత్వ వికాసంలో ఇది చాలా కీలకమని చెప్తున్నారు. అదేవిధంగా ఇంతకుముందు చెప్పినట్టే లెర్నర్ సెల్ఫ్ ఎవాల్యుయేషన్, మనకు మనమే స్వీయ మూల్యాంకనం కూడా ఎమిడి ఉన్నది. అదేవిధంగా సమ్మరీ, అదేవిధంగా దీన్ని మూల అర్థాన్ని నిర్మించుకుంటాం. ఆ యొక్క యాక్టివిటీ చేసిన తర్వాత పూర్తిగా దాని యొక్క అవగాహనను పెంపొందించుకునే ప్రయత్నం చేస్తాం. అదే రకంగా తీసుకున్నట్టయితే ఇందులో రోల్ ఆఫ్ టీచర్, ఉపాధ్యాయుడి యొక్క పాత్ర ఏంది అంటే గైడ్ అండ్ ఫెసిలిటేటర్. ఒక గైడ్గా మనం ఎట్లా చేయాలి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ల్యాబొరేటరీలో మనం చెప్తుంటారు మన యొక్క లెక్చరర్స్ కానీ ఎవరు కానీ, లేదా మనం టీచింగ్ ప్రాక్టీస్లో టీచర్ యొక్క రోల్ ఏంటంటే గైడ్గా ఉంటారు, ఫెసిలిటేటర్గా ఉంటాం, మనం సౌకర్యకర్తగా ఉంటాం, తగిన ఫెసిలిటీస్ కల్పిస్తాం మనం ల్యాబ్ లోపల. కెమిస్ట్రీ ల్యాబ్ కావచ్చు, ఫిజిక్స్ ల్యాబ్ కావచ్చు, లేదా సోషల్ ల్యాబ్ కావచ్చు. సో కన్సర్న్ లోపల అందులో చూసుకుంటే అది టీపీ లోపల కూడా కన్సర్న్ ఎవరైతే ఉంటారో అక్కడ ఉన్న టీచర్ మన గైడ్గా ఉంటారు. సో ఫెసిలిటేట్ చేస్తుంటారు పిల్లలతోటి, మనకి ఎట్లా చెప్పాలి ఏం జరిగింది. మనము టీచింగ్ ప్రాక్టీస్ లెక్చరర్గా వెళ్ళినప్పుడు కూడా మనం ఏం చేస్తామంటే మమ్మల్ని ఒక ఫెసిలిటేటర్గా, గైడ్గా అంత చెప్పిన తర్వాత ఏ రకంగా చేయాలి, ఏంటిది యాక్టివిటీస్ ఎట్లా చేసుకోవాలి అనేది మనం చెప్తుంటాం. ఈ రకంగా రోల్ ఆఫ్ టీచర్ ఏంటంటే guide and facilitator, very very important. ఈ రకంగా ఇది experiential learning, Carl Rogers theory of experience, very simple. ఇందులో ఇప్పుడు ఏమీ లేదు. ఈయన లెర్నింగ్ ఎన్ని రకాలు చెప్పారంటే రెండు రకాలు. ఒకటి కాగ్నిటివ్ లెర్నింగ్, అర్ధరహిత అభ్యసనం అని చెప్పారు, మీనింగ్లెస్ లెర్నింగ్ అని. రెండవది తీసుకుంటే అనుభవపూర్వక అభ్యసనం లేదా ఎక్స్పీ ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్. దీనిలోకి వెళ్ళి డెవలప్ చేసిందే అనుభవపూర్వక అభ్యసన సిద్ధాంతం అంటారు, థియరీ ఆఫ్ ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్. ఇందులో కూడా వారు చెప్పింది ఏంటంటే ఏవైనా మనకు అనుభవం ద్వారా నేర్చుకోవడమే వెరీ వెరీ ఇంపార్టెంట్. స్వీయ అనుభవం అనేది చాలా ముఖ్యమనేది చెప్తున్నారు. ఇందులో మనం ల్యాబొరేటరీలో తీసుకున్నాం, టీచింగ్ ప్రాక్టీస్లో తీసుకున్నాం. అదే రకంగా మనం ఇన్ జనరల్గా సంజ్ఞానాత్మక అభ్యసనంలో దీన్ని అర్ధరహిత అభ్యసనం అంటున్నారు. ఏదైనా మ్యాథమెటిక్స్ ఫార్ములాస్ కావచ్చు, టేబుల్స్ కావచ్చు, హిస్టారికల్ ఈవెంట్స్ కావచ్చు, మనం చూస్తుంటాం ప్రైమరీ లెవెల్ పూట నెంబర్స్ కావచ్చు, అవి ఏంటంటే వాటి చెప్తుంటారు జనరల్గా రెండు మూడు రకాలు చెప్తారు. బట్ ఈ రకంగా మామూలుగా నేర్చుకోవడాన్ని ఏమంటున్నాడు అంటే కాగ్నిటివ్ లెర్నింగ్ అంటారు. అట్లా కాకుండా అనుభవం ద్వారా నేర్చుకోవడం ఏదైతే ఉంటుందో దాన్ని ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ అని చెప్పడం అని జరుగుతుంది. ఇందులో డిఫ డిఫరెంట్ టైప్ ఆఫ్ యాక్టివిటీస్ మనం నిర్వహిస్తుంటాం. లేదా మనం ల్యాబ్లో తీసుకున్నట్టయితే అనుభవం ద్వారా మామూలుగా అనేక, అది ఫిజిక్స్ ల్యాబ్ కావచ్చు, కెమిస్ట్రీ ల్యాబ్ కావచ్చు, లేకపోతే ఫీల్డ్ ట్రిప్స్ కావచ్చు, తీసుకువెళ్ళి అనుభవాల ద్వారా మనం కొన్ని అంశాలను నేర్చుకుంటాం.
దానికి ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ అని ఇచ్చారు. ఇందులో ఇమిడి ఉన్న ప్రిన్సిపల్స్ అంటే through activities, active participation of learner, meaningful learning, అదేవిధంగా సెల్ఫ్ మోటివేటెడ్ లెర్నింగ్ ఉంది, సెల్ఫ్ ఎవాల్యుయేషన్ ఉంటుంది, మోర్ సెన్స్ ఆర్గన్స్ ఉపయోగపడతాయి, ఇది చైల్డ్ సెంటర్డ్. ఇందులో ఇమిడి ఉన్న అంశాలు ఏంటంటే ఇండివిజువల్ ఇన్వాల్వ్మెంట్, వ్యక్తిగత యొక్క అందులో ఇప్పుడు ఇన్వాల్వ్ అవుతారు లెర్నరు, సెల్ఫ్ ఇనిషియేషన్ ఉంటుంది, పరివ్యాప్తి స్కోప్ ఉంటుంది, లెర్నర్స్ సెల్ఫ్ ఎవాల్యుయేషన్ అనేది ఉంటుంది, మూల అర్థాన్ని నిర్మించుకోవడం అనేది జరుగుతుంది. రోల్ ఆఫ్ టీచర్ ఏంది అంటే guide and facilitator. So thank you అండి, thank you for watching this video. ఇందులోకెళ్ళి ఎక్కడైనా కూడా అడగచ్చు, ఎట్లా బిట్ అయినా సింపుల్గానే ఉంటుంది. ఇందులోకెళ్ళి ఈ విధంగా కార్ల్ రోజర్స్ ఎవరు మామూలుగా అంటే ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ అంటే ఏంటిది, కార్ల్ రోజర్స్ రూపొందించింది ఏంది అని ఆ రకంగా అడగచ్చు. ఇందులో ప్రిన్సిపల్స్ ఏమి ఇమిడి ఉన్నాయి లేదా ఇందులో ఇమిడి ఉండని ప్రిన్సిపల్ ఏది అనేది కూడా అడిగే అవకాశం ఉంది. సో thank you అండి, thank you for watching this video. ఈ యొక్క టాపిక్స్ ఎందులోకి వెళ్ళి పికప్ చేసుకోవడం జరిగింది అంటే ఒకటి కొత్త మనకు తెలుగు అకాడమీ బిఎడ్ పుస్తకంలోకి వెళ్ళి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రెండవది ఏంటి అంటే advanced education psychology by S K Mangal. So thank you అండి, thank you for watching this video. Kindly subscribe for our channel.